అందరికీ నమస్కారం. ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణం మా ఇన్ఛార్జ్ వర్యులు కానివ్వండి, అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానివ్వండి, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు కుట్ర పన్ని వస్తున్నటువంటి రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో భాగంగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టడానికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులను, కార్యకర్తలను ప్రలోభాలకు గురి చేసి మా నాయకుల మధ్యలో చిచ్చు రేగొట్టి ఏదైతే టెర్రరిస్టులు, తీవ్రవాదులు, మతోన్మాదుల కన్నా ఘోరంగా తయారైనటువంటి కోవర్టులు కొంతమంది మా పార్టీలో చేరి ఈరోజు మా మధ్య విభేదాలు సృష్టించి తెలుగుదేశం పార్టీని, మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి ఎన్నో పన్నాగాలు, ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా మొన్నటి రోజు ఏదైతే తంబల్పల్లికి సంబంధించినటువంటి జయచంద్రారెడ్డితో పాటు పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు కూడా అక్కడ కలిశారు అని చెప్పి ఒక మహిళ ఆడియో వైరల్ చేసి లేనిపోని అభాండాలు వేస్తూ ఏదైతే మా ఇన్ఛార్జ్ వర్యుల పైన నిందలు వేస్తున్నారో వారికి ఈరోజు సమాధానం చెప్పడానికి, అదేవిధంగా పుంగనూరు అభివృద్ధి గురించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకులకు మా యొక్క విన్నపం చెప్పుకోవడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే సుమాయసానంగా ఏదైతే మా ఇన్ఛార్జ్ పైన ఒక మహిళతో సిఎస్ అని చెప్తూ మాట్లాడినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ఒక కోవర్టుగా మేము భావిస్తూ ఆ వ్యక్తిని వెంటనే చట్టపరంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకుంటాం. వాళ్ళకి సూటిగా హెచ్చరిస్తున్నాం, మీరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని షడ్యంత్రాలు చేసినా కౌరవులు కౌరవులే, పాండవులు పాండవులే. మీరు మా అధిష్టానానికి తెలుసు, మీరు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎవరైతే మహిళ, ఈరోజు బాధితురాలు తంబలపల్లి మాజీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి బాధితురాలు, అదేవిధంగా చిన్నబాబు పెద్దబాబు అని చెప్తున్నారు, వాళ్ళు బాధితురాలు. ఆమె ఫైనాన్షియల్ బాధితురాలని చెప్పి ఆమె ఆడియో రికార్డింగ్లో స్వచ్ఛంగా ఆమె చెప్తా ఉంది. క్లిప్పింగ్ కట్ చేసి సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తూ, షేర్లు చేస్తూ మా పుంగనూరు నియోజకవర్గ పరువును అడ్డం పెట్టి వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాలా, మేము గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడినాము, ఎన్ని కేసులు ఎదుర్కొన్నాము. మా యొక్క ప్రతి కార్యకర్త కూడా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి SC, ST, minority, BC కార్యకర్తలు ప్రతి ఒక్కరూ 4-4 నెలలు ఇండ్లు వదిలేసి పరారీలో గడిపినారు. భార్య 9 నెలల గర్భిణి, నన్ను వచ్చి బెంగళూరులో అరెస్ట్ చేసుకొని పోయినారు. నేను 49 రోజులు మా స్వయంగా మా ఇన్ఛార్జీలు జైల్లో ఉన్నారు, కడప సెంట్రల్ జైల్లో. గత ప్రభుత్వాల్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే మాజీ మంత్రివర్యులు ఉన్నారు. ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి 50,000 మెజార్టీ వస్తా ఉంది. ఈసారి 6,000, 5,000 మేము సీమితం చేసినాం. మా కష్టాన్ని అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం కూడా, మా తెలుగుదేశం పార్టీ అధినాయకులు కూడా గుర్తించల్లా. మా అధినాయకులు గారు ఒకటే చెప్పారు, మాచర్లకు, పుంగనూరునకు నేను ప్రత్యేక అవకాశం ఇస్తాను, 3 సంవత్సరాలు అభివృద్ధికి నేను ప్రత్యేక దృష్టి పెడతానని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు మీరు 17 నెలలు అవుతా ఉన్నా కూడా మా నియోజకవర్గాన్ని పట్టించుకునే పాపం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షాలు రోడ్లో వచ్చి నాట్లు నాటుతా ఉంటే కూడా మాకు తలెత్తుకునే దానికి సిగ్గుగా ఉంది సార్. దయచేసి మా పరిస్థితి అర్థం చేసుకోండి. మమ్మల్ని, మాకు పదవులు ఇవ్వకపోయినా పర్వాలే, మాకు గౌరవంగా బతకడానికి అవకాశం కల్పించండి. ఏ ప్రోగ్రాం చేసినా కేసులే, ఏ ప్రోగ్రాం చేసినా దెబ్బలే, ఏ ప్రోగ్రాం చేసినా కొట్లాట్లే, కానీ మేము భరించినాం. అందులో భాగంగా ఏదైతే ప్రాజెక్టుల సందర్శనార్థం మీరు పుంగనూరు నియోజకవర్గానికి వస్తే ఆ అంగడిలో అడ్డుకున్నారు, పుంగనూరులో భీంగాన్పల్లిలో అడ్డుకున్నారు, మీ పైన రాళ్ళు వేశారు. అప్పుడు సుమారు 800 మంది పైన పరారీలో ఉన్నారు సార్. ఆ రోజు 300 మంది పైగా కేసులు వేసి మమ్మల్ని జైల్లో వేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి ఘనత సార్. మీరు గుర్తు పెట్టుకోవాలా. ప్రతిసారి ఇక్కడ నుంచి సమస్యలు పెద్దగా అయినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి పుంగనూరు గురించి తెలిసింది. ఈరోజు మా సమస్యలు తెలుసుకునే నాథుడు ఎవరు? మాకు దిక్కెవరు? మాకు ఎవరు సార్ ఇక్కడ? మా ఇన్ఛార్జ్ వర్యుల్ని పట్టించుకునే నాథుడు ఎవరు? మా నాయకుడికి మీరు న్యాయం చేయాలి, పుంగనూరు నియోజకవర్గానికి న్యాయం చేయాలి, మాకందరికీ మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి మరొక నియోజకవర్గ అభివృద్ధిపై మీరు దృష్టి సాధించాలా. పుంగనూరు నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు, నాయకులు కుంగిపోతా ఉన్నారో వాళ్ళ కుటుంబాలను వదిలేసి జైలుకు పోయి 4-4 నెలలు, 5-5 నెలలు పరారీలో ఉన్నారో అలాంటి నాయకులకు, కార్యకర్తలకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నా. చేస్తారని మనస్ఫూర్తిగా శిరస్సు వంచి దండం పెట్టి కోరుకుంటా ఉన్నాను సార్. జై హింద్, జై తెలుగుదేశం.